B R న్యూస్కు స్వాగతం. మార్టూరు సమగ్రాభివృద్ధికి కృషి చేస్తా. సులభ్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే ఏలూరి. ప్రతి గ్రామంలో సమస్యలపై స్పష్టత. పంచాయతీలో చెత్తబుట్టల పంపిణీ. గత వైసీపీ అసమర్థ పాలనతో అభివృద్ధిలో పదేళ్లు వెనక్కి. చంద్రన్న పాలనతో గాడిలోకి అభివృద్ధి. పర్చూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు గారు గురువారం మార్టూరు గ్రామ పంచాయతీ పరిధిలోని పెద్దఖానా సెంటర్లో నూతన సులభ్ కాంప్లెక్స్ను ప్రారంభించారు. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని పురస్కరించుకొని గ్రామ పంచాయతీలో చెత్త సేకరణ రిక్షాలను ప్రారంభించారు మరియు ఇంటింటికి చెత్తబుట్టలను అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ, గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పర్చూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపానన్నారు. కోట్లాది రూపాయల నిధులతో అన్ని రంగాలను అభివృద్ధి చేశానని పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్రం విధ్వంసానికి గురైందన్నారు. రాష్ట్రంలో కోట్లాది రూపాయల పనులను ఎక్కడికక్కడ నిలిపివేశారని, దీంతో అభివృద్ధి పూర్తిగా నిలిచిపోయిందని అన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్ళిందని ఆవేదన వ్యక్తం చేశారు. కోట్లాది రూపాయలతో చంద్రబాబు పనులను ప్రారంభిస్తే ఆ పనులు అన్నిటినీ రద్దు చేసి అభివృద్ధికి ఆటంకం కలిగించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మన పర్చూరు నియోజకవర్గంలో మూడు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు నిలిపివేసిన ఘనత వైసీపీదేనన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం మళ్లీ ప్రజా పరిపాలనకు శ్రీకారం చుట్టిందని పేర్కొన్నారు. రాష్ట్రంలో నిలిచిన అభివృద్ధిని కొనసాగించేందుకు రాష్ట్ర పునర్నిర్మాణానికి సీఎం చంద్రబాబు కంకణం కట్టుకున్నారన్నారు. నియోజకవర్గానికి ఇటీవల ముఖ్యమంత్రి వచ్చి వచ్చిన సందర్భంగా వరాల జల్లులు కురిపించారని ఎమ్మెల్యే ఏలూరి పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీలన్నీ త్వరలో అమలవుతాయని పేర్కొన్నారు. నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు అహర్నిశలు శ్రమిస్తానని పేర్కొన్నారు. రాబోయే ఆ నాలుగేళ్లలో అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. ప్రజా అవసరాలను అనుగుణంగా దశల వారీగా అభివృద్ధి చే అభివృద్ధి పనులు అన్నిటినీ పూర్తి చేసే బాధ్యత తనదేనన్నారు. నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఎమ్మెల్యే ఏలూరి వెల్లడించారు. మార్టూరు పట్టణంలో ప్రజలకు ఉపయోగపడేలా సులభ్ కాంప్లెక్స్ ను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు.
మార్టూరు గ్రామంలో చాలా సంవత్సరాలుగా ప్రజలు పడుతున్న ఇబ్బందులకి ఈరోజు పరిష్కార మార్గం దొరికింది. మన సెంటర్లో ఒక మరుగుదొడ్ల కాంప్లెక్స్ మహిళలకి పురుషులకి వేరువేరుగా ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇది చాలా పెద్ద సమస్య, చిన్న పరిష్కారం, కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. చాలా సందర్భాల్లో దాదాపు గుంటూరు హాస్పిటల్ కానీ, లేకపోతే విజయవాడ కానీ, లేకపోతే ఇటు ఒంగోలు కానీ వెళ్ళి వస్తున్నప్పుడు కుటుంబ సభ్యులు మహిళలు ఉన్నప్పుడు ఒక విచిత్రమైన ఇబ్బందికరమైన పరిస్థితి జరిగేది. ఎందుకంటే గంట రెండు గంటలు ప్రయాణం చేసి వచ్చాక మళ్ళీ ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళాలంటే మళ్ళీ ఇంకొక అరగంట గంట వెయిట్ చేసే పరిస్థితి ఉండేది కాదు. టాయిలెట్ ప్రాబ్లం వస్తే ఈ దారినంతా కూడా చాలా సందర్భాల్లో చూడటం జరిగింది. ఒక భర్త అడ్డం ఉంటే ఒక మహిళ టాయిలెట్కి వెళ్ళే పరిస్థితి చాలా బాధాకరమైన పరిస్థితి ఇక్కడ గమనిస్తూ ఉండే పరిస్థితి ఉంది. అయితే దీనికి పెద్ద డబ్బులు ఖర్చు కాకపోయినా స్థలం ఉండటం, లేకపోతే ఈ ఈ సమస్యని పరిష్కారం చేయకుండా అట్లానే మిగిలిపోయి ఉంది. కానీ ఈరోజు నేషనల్ హైవే అధికారుల యొక్క సహాయ సహకారాలతో మన పంచాయతీల్లో ఉన్న నిధులతో మనం ప్రజలందరికీ ఉపయోగపడే ఈ యొక్క పనిని చేసుకున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టి దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి వారందరి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మనం ఒకసారి చూసినట్లయితే మన నియోజకవర్గంలో తొంభై ఐదు పంచాయతీలు ఉన్నాయి, ఆరు మండలాలు. ఈ తొంభై ఐదు పంచాయతీల్లో ఉన్న ప్రజలకి వివిధ రకాల సమస్యలు, వివిధ రకాల ఇబ్బందులు. ఒక గ్రామంలో రోడ్డు అవసరం అవుతుంది, లేకపోతే సైడ్ కాలువ కావాలి, మురుగునీళ్ళు పోయేటట్టు ఉండాలి, నీళ్లు కావాలి, చెరువు కావాలి, శ్మశానం, లేకపోతే ఇట్లా రకరకాల సమస్యలు గ్రామాల్లో ఉంటాయి. నేను ప్రజాప్రతినిధిగా ఎన్నిక కాకముందే ఇక్కడ ఉన్న పరిస్థితుల మీద ఒక స్పష్టమైన అవగాహన నాకు పాదయాత్ర ద్వారా రావడం జరిగింది. ఈ పాదయాత్ర చేసినప్పుడు ప్రతి సమస్యను తెలుసుకోవడంతో పాటు పద్నాలుగు పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్నప్పుడు ఈ సమస్యలకి ఏ విధంగా పరిష్కారం చేయొచ్చు అనేది మనం ప్రయత్నం చేశాం. దాంట్లో సక్సెస్ అయ్యాం. కొన్ని కొన్ని సమస్యలు పరిష్కారం చేసుకున్నాం, కొన్నిటికి శాంక్షన్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. కానీ పంతొమ్మిదిలో ప్రభుత్వం మారటం వల్ల దాదాపు మూడు వందల కోట్ల రూపాయల పనులు మిగిలిపోయాయి. ఆ రోజు ప్రభుత్వం కంటిన్యూ అయినట్లయితే ఈ పాటికి ఈ నియోజకవర్గం రూపురేఖలు వేరే రకంగా ఉండేవి, ఖచ్చితంగా చెప్పగలుగుతాం. కానీ దురదృష్టం, ఆ రోజు ప్రజలు నన్ను ఇక్కడ గెలిపించారు, కానీ రాష్ట్రంలో మా పార్టీని గెలిపించలేకపోయారు. కాబట్టి తర్వాత వచ్చిన ప్రభుత్వం ఈ ఈ రాష్ట్రంలో విధ్వంసం చేసింది.
పనులు ఒకటి చేసినా మంచి పేరు వస్తుంది. ఒక వికృత ఆనందాన్ని పొంది ఇక్కడ పర్చూరులో తెలుగుదేశాన్ని గెలిపించారు కాబట్టి ఈ పర్చూరు నియోజకవర్గంలో వాళ్ళ పార్టీ కూడా రొటేషన్ ఉండొచ్చు ఒక లక్ష మంది దాకా, తొంభై తొంభై ఐదు వేలు. కానీ దానికి ఏమాత్రం గౌరవించకుండా మొత్తం కూడా నిర్లక్ష్యం చేశారు. అట్లా చెప్పి మిగతా నియోజకవర్గాల్లో చేశారంటే అక్కడ కూడా చేయలేదు. ఈ రాష్ట్రాన్ని పూర్తిగా వెనక్కి పంపించేశారు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా పంతొమ్మిదిలో ఇరవై నాలుగులో మన ప్రభుత్వం అధికారంలోకి రావడం, కూటమి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అస్తవ్యస్తంగా ఉన్న పరిపాలన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పైన నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరలా రాబోయే ఇంకా నాలుగు సంవత్సరాలు మూడు నెలలు ఉంది. ఈ సమయంలో ఒక ప్రణాళికబద్ధంగా పనిచేసి ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా ఒక మంచి సౌకర్యాల ప్రాంతంగా తయారు చేయాలి. ఈ ప్రాంతంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులకు చరమగీతం పడాలనే ఒక దృఢ సంకల్పంతో పనిచేసుకుంటూ వెళ్తా ఉన్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారి పర్యటన జరిగింది. ఆ పర్యటనలో కూడా మనకి అనుకున్న స్థాయిలో వారు మనం ఏది అడిగితే అది వారు వరాలు కురిపించారు. అవన్నీ కూడా రాబోయే రోజులు జరుగుతాయి. ముఖ్యంగా మన నియోజకవర్గంలోని తొంభై ఐదు పంచాయతీల్లో ఒక పెక్యులర్ గా ఎక్కువ అవకాశాలు ఉన్న పంచాయతీ మార్టూరు పంచాయతీ. ఇక్కడ మనకి మన మార్టూరు ఎంట్రన్స్ నుంచి మొదలుపెట్టి టోల్ గేట్ వరకు సుమారుగా కరెక్ట్ గా పది కిలోమీటర్లు ఉంటుంది. ఈ పది కిలోమీటర్ల హైవేకి అటు ఇటువైపు సుమారుగా ఒక నలభై వేల మంది పాపులేషన్ ఈ హైవే పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అంటే మన నియోజకవర్గంలో సుమారుగా ఒక రెండు